హాయ్ ఫ్రెండ్స్, నేను స్టిచ్చింగ్ చేసిన కొన్ని మోడల్స్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, డ్రెస్ అనేది ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న నెక్ అన్నమాట. ఎంత నీట్ ఫినిషింగ్ తోటి అయితే స్టిచ్చింగ్ చేశానో చూడండి. క్యాన్వాస్ తోటి చాలా అంటే చాలా బాగా వచ్చింది. స్టార్టింగ్లో ఏమనిపించేదంటే ఇలాంటి ఎవరైనా నెక్కులు ఇలాంటి నీట్ ఫినిషింగ్ తోటి ఇస్తే వాళ్ళు ఎంత బాగా కుట్టారో, ఎలా నేర్చుకున్నారో అని అనిపించేదండి. ఇప్పుడు మనం టెన్ ఇయర్స్ అయితే అయిపోయింది కదా టైలరింగ్లో అనేది మన ఎక్స్పీరియన్స్ అనేది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందంటే నెక్కులు అనేది ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది చూడండి. ఇంకొక మోడల్, ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది, కట్ వర్క్ తోటి ఫ్రంట్ నెక్ అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాంటి నెక్కులు మీరు కూడా కుట్టుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క టిప్పు ఈజీ మెథడ్లో ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి మీకు అప్లోడ్ చేస్తాను. నేను స్టిచ్చింగ్ చేసిన ప్రతి ఒక్కటి కూడా మీకు షేర్ చేస్తుంటాను. ఇదిగోండి ప్యాంటు, పటియాలా ప్యాంట్లకి కింద కట్ వర్క్ అనేది ఏ విధంగా ఇచ్చాను. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అన్నమాట. ప్యాంట్ కట్ వర్క్ ఇచ్చేసరికి ఎప్పుడు కూడా ఒకేలా కాకుండా ఇలా మనం న్యూ లుక్ తోటైతే ఇలా అప్పుడప్పుడు ఇలాంటి మోడల్స్ అనేది స్టిచ్చింగ్ చేస్తే కస్టమర్లు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇది నేను చేసిన ఐడియా కాదండి, కస్టమర్లే ఇలా కట్ వర్క్ పెట్టమన్నారు. అయినా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంతకీ అడగడం మర్చిపోయాను, ఎలా ఉన్నాయి మోడల్స్ అనేది, నచ్చాయా? నచ్చితే కంపల్సరిగా ఒక కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.